మినీ మహానాడులు జరుగుతున్నాయి ప్రస్తుతం రాష్ట్రం అంతా. ఈ మినీ మహానాడులు చూస్తుంటే ఆ మినీ మహానాడులో చాలామంది మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే రేపొద్దున్న మహానాడులో ఎంతమందికి మైకులు ఇస్తారో, ఆ మైకుల ముందు ఎవరేం మాట్లాడతారో చాలా జాగ్రత్తగా ఉండాలి అనే సందేహాలు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా గోదావరి జిల్లాల్లో మొన్న ఆయన జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఒక పెద్ద స్ట్రాంగ్ హెచ్చరిక ఇచ్చారు, స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి. అసలు ఈ కూటములు ఏంటి, ఈ పొత్తులు ఏంటి, ఏ పొత్తులు ఎన్ని రోజులు ఉంటాయి, ఎవరిని గుర్తించాలి అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏమాత్రం గుర్తింపిస్తున్నారు అని గ్రౌండ్ లెవెల్లో ఒక రకంగా కూటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. అటు Janasena తో బీజేపీతో కలిసి చేస్తున్న ప్రయాణం కొంతమందికి నచ్చట్లేదు, అలాగే పార్టీలో చాలామందికి గుర్తింపు ఇవ్వట్లేదు. ఇవన్నీ అంశాలను కూడా ఆయన రేజ్ చేశారు. అలాగే కొంతమంది చా ఆయన ఒకరైనే కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నారు ఈ మినీ మహానాడులో. ఎందుకంటే మినీ మహానాడు అనేది ఆ ప్రాంతం వరకు జరుగుతుంది, పెద్ద పెద్ద నాయకులు ఎవరో ఉండరు కాబట్టి, అక్కడ ఉన్న వాళ్ళే పెద్ద నాయకులు కాబట్టి ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారు, ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అక్కడ, సో అటువంటి వాళ్ళు ఓపెన్ అవుతున్నారు. రేపొద్దున్న ఓకే వాళ్ళకి అక్కడ మహానాడులో కడప వేదిక మీద అవకాశం వస్తుందా లేదా అనేది సెకండరీ, వచ్చినా అంత పెద్ద వేదిక మీద అలాంటి మాటలు మాట్లాడరు. అక్కడ బాబు గారినో లేదంటే నారా Lokesh గారినో పొగుడతారు. అయినా వీళ్ళకి మాట్లాడే ముందు వీళ్ళకి ఒక్కొక్క టాపిక్ ఇస్తారు, ఆ టాపిక్ మీదే వీళ్ళు మాట్లాడాలి. అన్నీ మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే అక్కడ సమయం ఉండదు, వేదిక మీద దించేస్తారు, ఎందుకంటే చాలామంది ఉంటారు కాబట్టి మాట్లాడాలి కాబట్టి. సో ఇటువంటి ప్రస్తావనలు అక్కడికి రావు. ఏది ఏమైనా మహానాడులో మైక్ కొంచెం జాగ్రత్తగా ఉంచుకుంటే బెటర్.